No birds harmed recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో మొత్తం ఐదు పుంజులు అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఐదు పుంజులు కూడా వీటికి సంబంధించిన పర్ఫార్మెన్స్ చాలా బాగుంటుంది. మంచి వేగమైన పుంజులుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇవి వచ్చేసి ఐదు పుంజులు ఉన్నాయండి. ఐదు పుంజులు కూడా తమిళనాడు బ్రీడ్కి సంబంధించిన పుంజులుగా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. తమిళనాడు బ్రీడ్కి సంబంధించిన ఐదు పుంజులండి. ఇంకా తమిళనాడు బ్రీడ్ అంటే వాటికి సంబంధించిన పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది ఏంటనేది మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వాటికి సంబంధించిన పర్ఫార్మెన్స్ వీడియోస్ కూడా మన గ్రూప్లో అయితే పెట్టడం జరిగింది. కొత్తగా ఎవరైనా జాయిన్ అవ్వకపోతే ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. జాయిన్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీటి యొక్క రంగులు చూసుకున్నట్లయితే కాకినెమలు ఉన్నాయి, అబ్రాసులు ఉన్నాయి, డేగా. వీటి యొక్క కలర్స్ వచ్చి ఇలా ఉంటాయండి. ఐదు ఐదు పుంజులు కూడా ఐదు కలర్స్ అనమాట. అలాగే వీటి యొక్క బరువులు చూసుకున్నట్లయితే ఒక్కొక్క పుంజు మూడు కేజీల ఆరు వందల గ్రాములు పైనే ఉంటుందని చెప్తున్నారండి. ఏ కోడైనా సరే మూడు కేజీల ఆరు వందల నుండి పైనే ఉంటాయని చెప్తున్నారు, ఒక వంద గ్రాములు అటు ఇటుగా. అలాగే ఎత్తులు వచ్చేసి ఇరవై మూడు అంగుళాలు ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఐదు పుంజులు కూడా ఫుల్ డబల్ బాడీలు మంచి కండిషన్లో ఉన్నాయండి. అన్నీ కూడా ఇప్పటికిప్పుడు కట్టుకునే కోళ్ళుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఏది కూడా సజ్జులో లేదు, ఏక కూడా కొత్త ఏక, అంతా బాగానే ఉందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారండి. అలాగే బ్రదర్కి అడ్రస్ చూసుకున్నట్లయితే అన్నమయ్య జిల్లా కలకడగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అన్నమయ్య జిల్లా కలకడ అండి. బ్రదర్ పేరు వచ్చేసి వేణుగోపాల్ గారు. బ్రదర్ అయితే ఇదే తొలిసారి మన ఛానల్లో కోళ్ళు అయితే పెట్టడం జరిగింది. మీరు కూడా చెక్ చేసుకుని చూసుకుని అయితే తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలకి ట్రాన్స్పోర్టేషన్ చేస్తామని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. పుంజులు అయితే చాలా బాగుంటాయని వివరించారండి. కావాల్సిన వారు టైటిల్లో ఉన్న నెంబర్ని సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.